హలో ఎవ్రీవన్, అందరికీ నమస్కారం అండి. ఇక్కడ నేను thread bangles చేస్తున్నానండి. ఇంట్లో బ్యాంగిల్స్ మిగిలిపోయి ఉంటాయి కదా, సో ఆ బ్యాంగిల్స్ వేస్ట్ కాకుండా మనం ఇలా బ్యాంగిల్స్ చేసుకున్నామనుకోండి చాలా బాగుంటుంది. పట్టు శారీస్ మీదకి ఇలాంటి బ్యాంగిల్స్ వేసుకుంటే చాలా గ్రాండ్ లుక్ ఉంటుందన్నమాట. ముందుగా నేను బ్యాంగిల్స్ అన్నీ గ్లూతో అటాచ్ చేసుకున్నాను. అంటే మనం ఎలాంటి డిజైన్ చేసుకుంటామనే దాన్ని బట్టి మనము బ్యాంగిల్స్ అటాచ్ చేసుకోవాలి. నేను ఇక్కడ 4 4 బ్యాంగిల్స్ అయితే ఒక 2 పెద్ద బ్యాంగిల్స్ చేసుకున్నాను. తర్వాత సింగిల్ బ్యాంగిల్స్ మళ్ళీ అవి కూడా చేస్తానన్నమాట. సో ఇక్కడ నేను ఏంటంటే 4 బ్యాంగిల్స్ ముందు రోజే అటాచ్ చేసి పెట్టుకున్నాను. ఇంకా next day green colour silk thread తీసుకొని ఒక 10 నుంచి 12 చుట్లు ఒక బుక్కి ఇట్లా నేను చుట్టేసుకొని దాన్ని బ్యాంగిల్ చుట్టూరా ఇలా చుట్టుకుంటున్నాను. ఫస్ట్ కొంచెం గ్లూ పెట్టేసుకొని నీట్గా చుట్టేసుకోవాలి. ఎండింగ్లో కూడా మళ్ళీ గ్లూ పెట్టాలి. మెయిన్ ఏంటంటే ఈ బ్యాంగిల్స్ వాటర్లో మాత్రం తడవద్దండి. వాటర్లో తడిస్తే సిల్క్ థ్రెడ్ అంతా ఊడిపోతుంది. నేను ఇక్కడ స్టోన్ లేస్తో బ్యాంగిల్స్ చేస్తున్నాను అనమాట. సో నేనైతే ఇప్పటికీ చాలా బ్యాంగిల్స్ చేశానండి, చాలా బాగా అనిపించింది. అంటే మెయిన్గా పట్టు శారీస్కి అయితే చాలా బాగుంటాయి ఇలాంటి బ్యాంగిల్స్, హెవీ లుక్ కనిపిస్తుంది, చాలా బాగుంటుంది. ఇక్కడ నేను బ్యాంగిల్ చుట్టూరా గ్లూ పెట్టేసేసి 2 లైన్స్ స్టోన్ లేస్ పెట్టాను. నెక్స్ట్ వచ్చేసేసి ఇట్లా సింగిల్గా మళ్ళీ చెమ్కీలు లాంటివి పెట్టాను అనమాట, సిల్వర్ కలరు. ఎందుకంటే స్టోన్ లేస్కి ఇవి చాలా బాగా మ్యాచ్ అవుతాయి అనేసి ఇలా పెట్టాను. వీటిని ఇలా పేరప్ చేసుకోవాలన్నమాట. సింగిల్గా వేసుకోవచ్చు, లేకపోతే ఇలా వేసుకోవచ్చు అనమాట.